Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము గంగవాయిల కూర పప్పు చేసుకుందామండి. గంగవాయిల కూర మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ గంగవాయిల కూరతో మనము పప్పు పప్పు ఎలా చేయాలో చూద్దాము, ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ కూడా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. టమాటాలు, గంగవల్లి కూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కందిపప్పు. కందిపప్పుతో మనము గంగవల్లి కూర చేసుకుందాము. మా సైడ్ అయితే గంగవల్లి కూరనే అంటారు, మరి మీ సైడ్ ఎలా అంటారో కామెంట్ చేయండి. ముందుగా మనము రెండుసార్లు శుభ్రంగా కందిపప్పునైతే కడుక్కోవాలండి. ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇలా ఒక కప్పు కందిపప్పును శుభ్రంగా కడుక్కొని ఇందులో నాలుగు టమాటాలు అండి, చిన్న చిన్న టమాటాలు, నాలుగు టమాటాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ మీడియం సైజు, ఇవన్నీ వేసుకొని మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న గంగవల్లి కూర అండి. మనకు దీన్ని కాడలతో సహా తీసుకుంటున్నాను. ఇలా కాడలతో సహా నేనైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ కుక్కర్లోకి అయితే తీసుకుంటున్నాను, ఓకేనా? ఒక పది రూపాయలు అయితే సరిపోయింది. పది రూపాయల గంగవల్లి కూరని అయితే తీసుకున్నాను. ఇందులో కాస్తంత పసుపు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడు కారపొడి. ఇందులో ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోసి అయితే నేనైతే ఉడికించుకుంటున్నాను. చూడండి, కొలతలతో పాటు అయితే మీకైతే చూపెడుతున్నాను. ఇలా నాలుగు కప్పులు అయితే మనకు పప్పు, గంగవల్లి కూర, టమాటాలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ బాగా ఉడుకుతాయండి. ఇంకా నేను కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ అయితే నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పునైతే ఉడికించుకుంటున్నాను, ఓకేనా? స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పునైతే ఉడికించుకోవాలి. ఇలా నాలుగు విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకుంటే మనకు విజిల్స్ అన్నీ పోయి హెయిర్ గ్యాప్ అనేది వెళ్ళిపోతుందండి. హెయిర్ మనకు కుక్కర్కి వచ్చిన హెయిర్ పోయినాక మూతనైతే తీసి ఇలా బాగా పప్పునైతే కలుపుకోవాలి. కలుపుకున్నాక చూడండి, మనకు పప్పు బాగా చాలా బాగా ఉడికింది కదా. ఉడికినాక ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మనమైతే పోపుకి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇంకో టీ గ్లాస్ అని మట్టుకు వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి చిన్న చిన్నగా కొంచెం దంచుకొని ఇంకా అయితే పోపు అయితే చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక బాండ్లి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడాక మూడు ఎండుమిరపకాయలు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వేయి ఉడికించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక దీంట్లో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని చిటికెడంత పసుపు వేసుకొని ఇంకా మనము ముందుగా ఉడికించి పక్కకు పెట్టుకున్నాం కదా, బాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని గంగవల్లి పప్పుని ఇందులో వేసుకోవాలి. మనకు గంగవల్లి కూరతో పప్పు అయితే రెడీ అయింది. ఓకేనా? దీన్ని హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, కిందికి మీదికి మసలేటప్పుడు మనమైతే కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, చూడండి మనకు మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాతకి మనకు పప్పు అనేది బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. కొంచెం కొంచెం అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు గంగావల్లి పప్పు కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ అయితే తప్ప.